హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాలకూర ఉల్లికారం చూపిస్తానండి. అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాలకూర ఉల్లికారం చేయడానికి ఎక్కువ టైం పట్టదండి, పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఉదయం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవాలన్నా ఎటువంటి హడావిడి లేకుండా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా పాలకూరని నాలుగు కట్టలు తీసుకున్నానండి. వీటిని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. కప్పులోకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని తీసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రేకలను తీసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని బరకగా మిక్సీ చేసుకోవాలి. రోట్లో అయినా దంచుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, ఒక ఆరు వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకోవాలండి. ఒక పావు స్పూను పసుపు, కూరకి తగినంత కారాన్ని వేసుకోవాలి. కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్దని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు, సాల్ట్, కారం వేయడం వలన కూరకి చక్కగా అంటుతుందండి. ఇప్పుడు ఈ ఉల్లి ముద్ద అంతా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే బాగా వేగినట్లండి. ఎటువంటి పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకున్న తర్వాత చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర కలిపిన పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయని మిక్సీ చేసినప్పుడే కారము, పసుపు, సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో వేసినట్లయితే కూర అనేది మంచి రంగులో ఉంటుంది. మూత పెట్టుకుని ఈ కారం అంతా మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. పాలకూరని కాడలతో పాటు వేసుకోవాలండి, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆకు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా దగ్గర పడిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్లో తోటకూర ఉల్లికారం రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మగ్గించుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిందంటే కూర అంతా చాలా చక్కగా రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మనం చింతపండు రసం వేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా పాలకూరలో మనం ఎటువంటి టమాటా వేయకూడదు కదండి, అందువల్ల చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటే బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ కూరని వేసుకుని మీకు నచ్చితే నూనె కానీ నెయ్యిని కానీ వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.